ఇంటర్మీడియట్ విద్య అనేది విద్యార్థి అత్యున్నత స్థానంలో ఉండడానికి ప్రముఖ పాత్ర వహిస్తుందని, విద్యార్థుల, అధ్యాపకుల, తల్లిదండ్రుల పాత్ర ఈ దశలో ప్రధానమైందని శివాని విద్యా సంస్థల చైర్మన్ తాళ్లపల్లి స్వామి అన్నారు. హన్మకొండలోని భీమారంలో గల చింతగట్టు ఎంటీఆర్ గార్డెన్లో ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. విద్యార్థులకు విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈసీజీ ఫౌండర్ శివకుమార్ హాజరై సమాజంలో జరిగే మంచి చెడుల గురించి విద్యార్థులకు తెలియపరిచారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ ఈసీజీ ఫౌండర్ అయినటువంటి జి శివకుమార్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థులు, అధ్యాపకులు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి యొక్క మార్పులు, ఇంత గతంలో ఏ విధంగా చిన్న చిన్న తప్పిదాలు ఉండేటివి, ఒకవేళ అవి మార్చుకున్నట్లయితే ఏ విధంగా విద్యార్థి యొక్క భవిష్యత్తు అనేది ఉజ్వల భవిష్యత్తుగా మారుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ సమావేశానికి ప్రత్యేకంగా తల్లిదండ్రులు కూడా ప్రముఖ పాత్ర వహించాలి కాబట్టి వారిని కూడా ప్రతి ఒక్కరిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి, విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.